హాయ్ అండి, welcome back to our channel. మెంతికూర కందిపప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ పప్పు తీసుకున్నాను. కడిగి ఒక గ్లాస్ పప్పుకు 2 గ్లాసుల వాటర్ వేసుకొని అందులో 2 టమాటాలు, కొంచెం ఆయిల్ వేసి కుక్కర్లో పెట్టి ఉడకనివ్వాలి. ఒక 6 విజిల్స్ వస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో నూనె వేయాలి. పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేడయ్యాక వెల్లుల్లి దంచి వేసుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్. నేను ఇక్కడ మొత్తం పచ్చిమిర్చి వాడుతున్నాను. ఎండు కారంతో చేసుకున్నట్లయితే పప్పు ఉడికేటప్పుడే వేసుకోవాలి. కరివేపాకు, ఇవి మగ్గాలి కొద్దిసేపు. పసుపు, ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న మెంతాకు వేసుకోవాలి. ఇది మగ్గాలి ఆయిల్లో కొద్దిసేపు. ఇది మగ్గేలోపు ఒక చిన్న మాట చూద్దాం. నిమిషం మారవచ్చు, గంటలు, రోజులు, నెలలు, సంవత్సరాలు మారవచ్చు, కానీ మనం చేసిన మంచి చెడులు మారవు. చెడ్డ పని వెంటాడుతూనే ఉంటుంది, మంచి పని చేస్తే కాపాడుతూనే ఉంటుంది. నా కొటేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మెంతికూర ఇలా ఉడికిన తర్వాత కడిగి ఉడకబెట్టుకున్న పప్పు అందులో కొంచెం నీళ్ళు వేసి ఇందులో వేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిసేపటి తర్వాత కూర అయితే రెడీ అయింది. ఇంతే మెంతికూర పప్పు. Thank you for watching.